అబ్బబ్బబ్బబ్బా, ఈ నలమొక్క పొడి ఎటు పోయిండో ఏమో, నెత్తంతా పర్ర పర్ర గోకుడు పెడతాని. ఉక్కపోతకు పేర్లు గిట్ల పడ్డాయో ఏమో. వచ్చినాక పేర్లు చూడమనాలే. నెత్తిప్ప బుద్ధి అవుతాంది. ఎటు పోయినో ఈ చిట చిటకు గుండు చేసుకో బుద్ధి అవుతాంది. అబ్బా గోక్తంటే ఆయమంటాని. ఎన్ని పేర్లు చచ్చినాయో ఏమో. అవ్వ కొడుకో, గోళ్ళని పేర్లు వచ్చినాయి కదా. గోళ్ళలో కూడా వస్తున్నాయి అంత. ఏంది గోకుడు? ఓ మొగుడా, ఏడున్నావు చెప్పని రారా, నెత్తంత గులగుల పెడుతుంది. ఈ పేర్లతోటి వశం అయితలేదు. ఏడున్నావు?
చి నీ అవ్వ చిట్టి పైసలు వస్తాయని మస్తు ఆశపడ్డా.
చెప్పురా, మొత్తం చెప్పు.
నీ అవ్వ మూడో చిట్టి ఇస్తాడు అనుకుంటే ఆరో చిట్టి ఇస్తాడట. ఇప్పుడు 6 నెలలు అవి కట్టాలి, 6 నెలలు ఎప్పుడు గడవాలి, ఏమైతుంది? చి నీ అవ్వ 3 నెలలకే బండి కొనుక్కోవచ్చు అనుకున్నా, మళ్ళీ 3 నెలలు పెట్టిండు. ఇవి 3 అవి 3 6 నెలలు కడతాయి. మస్తు సంతోషంగా ఉన్నా చిట్టి పైసలు ఇస్తాడని. ఆయనను పోయి అడిగితే తమ్ముడు వేరేటోళ్ళకి మాట ఇచ్చినా నువ్వు ఆరో తీసుకోరా అన్నాడు. నీ అవ్వ నా పిల్లల్ని దాని అవ్వగారింటికి పోయి అడిగా అంటే దాని పానం పోయినట్టే చేస్తుంది, ఏమో కొంపలు మునిగిపోయినట్టే చేస్తుంది. చి ఏదన్నా కొనుక్కుందాం అనుకుంటే నాకు సడన్గా అయ్యే రాదు. నీ అవ్వ ఎప్పుడు కూడా ఆశపడద్ది ఇంకో తప్ప. సరే ఇక ఆయన కూడా 6 నెలలకి ఇస్తా అన్నాడు కదా ఆరో చిట్టి. ఆరో చిట్టి ఇచ్చినప్పుడే తీసుకుంటా. ఆల్రెడీ 3 నెలలు గడిచినాయి కదా, ఒక 3 నెలలు కళ్ళు మూసి తెరిచే వరకు అయిపోతుంది. నా నలమొక పిల్ల ఏం చేస్తుందో ఏమో. ఒకసారి అయితే మెల్లంగా అడుగుతా, ఆరో చిట్టి ఇస్తానన్నాడే మీ వాళ్ళను ఓ 50,000 అక్కరా రాదు, డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకుంటా అంట. తీసుకొస్తుందో మరి ఏమంటుందో చూస్తా అడుగైతే.
నెత్తంతా గోకుడు పెడతాని. ఈ నల్లమొగ పొడి ఇంకా అత్తలేడేంది? ఉన్న పేర్లన్నీ చేతుల్లో తెచ్చేటట్టున్నాయి. ఆగో అత్తాను రాయిటో, ఇంతసేపు ఎటు పోయినావు?
ఎటు పోతేనే ఊళ్ళో మొఖానమేనా అన్న చిట్టి పైసలు ఇస్తా అన్నాడు కదా, ఇయ్యలేదే.
బా ఎందుకు కొడతాను? అసలే నెత్తంతా గోకుడు పెడతాను. ఇగో నెత్తిలో చూడవా పేర్లు బాగైనాయి.
నెత్తిన చూడవా కాదే, నెత్తి చూడు అనాలే, నెత్తి చూడు అనాలే.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా.
ఏం మాట్లాడతానవే నీ నెత్తి పాడగాను. నాకు చిట్టి పైసలు మూడో నెలకి ఇస్తాడు, మళ్ళీ 6 నెలలు అన్నాడు. ఆగు, నా బాధలు నేనున్నా.
నీ చిట్టి పాడుగాను, ముందైతే నేను ఎత్తి చూడే, పేలు కొరుకుతానే, పేలు కొరుకుతానే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నీ అవ్వ చిట్టి పైసలు వస్తే మంచిగా బండి కొనుక్కుందాం అనుకున్నా డౌన్ పేమెంట్ లా.
బండి తర్వాత కొనుక్కోవచ్చు కానీ ముందైతే పేర్లు చూడు, అంత నెత్తంత కోకుతాంది చూడంటే.
కాదు
అగ్గో కింద పడుతున్నావు. గిక్కడ గిక్కడ చూడు, గిక్కడ గిక్కడ
ఆగు ఓ కొడుకో, నెత్తిన పురుగులు పడ్డట్టు పడ్డాయి కానీ పెయిన్లు.
అన్ని ఎక్కడి నుంచి పడ్డాయో ఏమో. అబ్బా
పాడుగాను నాకు రోమాలు తెలుస్తాయి ఆ నెత్తి మీద పెయిన్ చూస్తే. నేను చూడబా,
అగో ఇప్పుడు ఎవరు చూస్తారు మన నెత్తి?
నీ అవ్వని చూడా.
చూడంటే
ఏంటండి ఈ మహానటన ఓవర్గా లేదు?
గిన్ని పెయిన్లు ఉన్నాయని ముందు చెప్తే బ్లౌజ్లన్నీ కొనుక్కొచ్చుకుంటూ కాదే, అవి ఒత్తుతంటే రక్తం అంతా తిరుగుతుంది, ఇన్ఫెక్షన్ అవుతుంది.
చూడే. ఇప్పుడు నా నెత్తిలుంటే మళ్ళీ నీ నెత్తిలకు రావా?
అబ్బో ఇది కూడా నిజమే. రాత్రి అయితే ఒకటే మంచం పట్టాం కదా. అబ్బో నాకు కూడా కలబడతా నేను కుక్కుతా పాటు.
గిట్ సైడ్ ఊకు, గిక్కడ గిక్కడ. అబ్బా అమ్మో.
అర్రకు ఓ పని చేయన్నానే, రెండు చేతులతోటి టపేల్ టపేల్ అని తప్పినాం అనుకో దెబ్బలు వస్తాయి. ఈ చూడన్నట్టే లేట్ అవుతుంది.
అట్లా కొడితే అవి సామాయి చిన్న మీద చితికి నేనే చేస్తా. నీకు దండం పెడతా చూడే నెత్తి బాగా కుడతానే పేన్లు.
నన్ను అవలగానే చేయడంలా నువ్వు ఒక శాడిస్టిక్ సంతృప్తి పొందుతున్నావు, నాకు అర్థమైంది.
ఇగో నీ నెత్తిలా ఒక్క పెయిన్ లేకుండా చేస్తా. మీ వాళ్ళను బండికి పైసలు అరకత్తావానే, మళ్ళా చిట్టెత్తి మీ వాళ్ళే మీకు ఇత్తా.
సంధి చూసి ఒత్తుతాను ముందైతే పేర్లు చూడే.
సరే చూస్తా పాటు అడుగుతావు కదా,
వాడి కలబడుతుంది. అబ్బో మంచిగా కుక్కుతానే నెత్తి తాయమంటుంది కుక్కుతా అంటే.
లేకపోతే నాకు వచ్చి పడతాయి. మళ్ళా నువ్వు నాకు కుక్కాలని నీ కుక్కుడు కాదు.
అబ్బో నాకంటే ఇంత పొడి ఎటుకలు ఉన్నాయి కాబట్టి పడ్డాయి, నీకు నెత్తిలు ఎటుకలేడు ఉన్నాయి.
నీ శ్వాసన చేతులు అంటే రక్తం.
అబ్బో నువ్వే గట్ల అంటే ఎట్లనే? అబ్బో
మరి ఇవన్నీ వడరాకెందుకు చూసుకున్నావు బొమ్మ? ఎంబడెంబడి చూసుకుంటేంది, వారం వారం తల పోసుకుంటలేవేంది?
మా వస్తానా అయినా పడ్డాయి.
ఏం పోతానమేమో ఒకసారి దువ్వన పెట్టి చూస్తాను. ఆయవంటానే
మంచిగా ఏందో చూడే
ఆయవంటాందా?
ఆయమని అంటుంది.
ఓ కొడుకో చూస్తా నా లుంగిలో కూడా పడతానే కానీ పెయింట్లు.
ఆ లుంగిలో పడంత ఏం కాలేదు.
ఇగో లుంగిల పడ్డాయి, నీ మెడల వింకెళ్ళు కూడా వాడతానే. అయ్యా పాడగాను ఇవి ఎట్లా కుక్కండి?
అబ్బో బోని కుక్కుడు పాడుగాను, మంచిగా చూడే.
చూస్తానా? చూసేదానికన్నా ఒక్కటి రెండు ఉన్నాయా? పాపితే పుట్ల పుట్లు కనబడతాయి, పుట్ల పుట్లు కనబడతాయి బొమ్మ.
అబ్బో నా మెడలు ఇరుగుతాయి అలా, అది తెలుసు.
అబ్బా కుక్కుతా అబ్బో ఉడిసేటట్లేదే.
బాయ్ అంటానే.
ఓ పని చేయండి నాన్న, బిలేడు తెచ్చి గుండు గీకన్నా, బిలేడు తెచ్చి గుండు గీకితే మొత్తం పోతాయి, మొత్తం పోతాయి.
ఏంది దిక్కు మల్లోడా, భారీ మునిగిందని కొడలు వాడేసుకుంటారా ఎవరన్నా? నెత్తిలో పేర్లు పడ్డాయని గుండు గిక్తా అంటారా? ఉండవలసిన చూడు.
నువ్వు చూడు చూడు అంటావు, ఆడోటి ఈడోటి ఉన్నదా అనే నెత్తి నిండా పుట్టెడు ఉన్నాయి, అవి లెక్క పెట్టండి పొంటెలు పడతాయి. పటు ఇక దువ్వంతో అయితేనే రాలుతాయి.
అబ్బో మంచిగా దోయి,
గుల గుల పెడతాది మొత్తం బారి.
గిక్క నుంచి దోయి, మొత్తం గిన్నె ఉన్నాయి.
గిన్నె ఉన్నాయి పుట్లకు పుట్లు. అబ్బబ్బబ్బా ఇంకా షాంపులు అంటావు, ఏం రుద్దుకుంటానవే? ఒక్కొక్కరు రెండు రెండు పెడితే నువ్వు నాలుగు నాలుగు పెడతాను. అయినాగో సుండు చూడు, సీ పాడుగాను నింబవాసం పెట్టి కూరగాయలు తెచ్చి పొద్దున రాక పీసేసి రాకుతాగు, మొత్తం సగం ఇంటికాలని నువ్వు.
అబ్బో
ఓ ఎవరన్నా చూస్తే
ఈ 5-5 రూపాయల షాంపూలతోటి మురికి పోతలేదు, పెద్ద డబ్బా పట్టుకోరా పో.
కడగపోతే ఏదైనా పోదు, రోజు కడుక్కోవాలి, అర్థమైతుందా?
అబ్బో
పొట్టు పొట్టు రాలుతాయి పాడుగాను. ఒకసారి అంగు
అబ్బా నా మెడలు పోతాయి, నెత్తి.
పురుగులు వాడినట్టు వాడతాను.
అబ్బో గన్నిగా ఉన్నాయి, ఒక్కటే పేనాయే. ఛీ, నీ అరసుడే ఎక్కువ ఉన్నది, పని తక్కువ ఉన్నది. మొత్తం నేను ఎత్తులో పడ్డోటి ఎత్తానమేంది?
పొట్టు పొట్టు
అయ్యో అప్పుడే పడ్డా నేను ఎత్తినా.
మీ అవ్వని రమ్మని చూడు అంటే మీ అవ్వ పటిగా నిన్న మునిగినానికి చలి ఎక్కువ నగా.
నువ్వు నీకు దన్నం పెడతని.
అమ్మో మెల్లగానే.
బుజ్జి పెళ్ళని కుక్కి కుక్కి నెత్తంటే నీ శ్వాసన వస్తుంది. మంచిగా 5-6 షాంపులు పెట్టి రుద్దుకో, అర్థమవుతుందా?
సరే తీ.
ఆగు ఇక దగ్గర పడ్డాయి, ఓపిక పట్టు. ఓ ఓ కొడుకు, అబ్బో తేనె తీగ పట్టినట్టు తేనె తీగ.
గిటు సైడ్ చూడు, గిటు
ఇంకో ఈ పెయిన్లు చూడా, తలకాయ ఎత్తా.
మెల్లగా.
మీ అవ్వని విడిపించుకోగాని ఇంకో తప్ప నాకు వేయకు. నీ పక్కకు అంటే నాకు వార్తాయని చూస్తానా, విన్నావా? ఈ కాడ నుంచి అయినా రోజు 2 రోజులకోసారి తల రుద్ది కలవాడు, గిద్దరు మురికెళ్తది.
అబ్బో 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 నా నెత్తి పోయింది ఇలా.
దగ్గర పడ్డాయి, ఆగు.
అబ్బో నా నెత్తి.
అబ్బో నీ పాంచను
తింటానా ఏంది పేర్లను?
ఇదే నీకు చూసుడు ఎక్కువ అంటే, నీ అబ్బాయిని ముట్టుకుంటే ఎక్కువ అంటే నీ బంగారు పేన్లు వజ్రాల పేన్లు అని కడుపులా దాచుకుంటున్నానే.
అబ్బో అబ్బో,
అది అయిపోయింది, ఇక దురద తక్కువైంది కదా. అబ్బా అవసరం ఉంటావు తీరుంటావు, అవసరం లేకపోతే ఓ తీరుంటావు. నీ అవ్వని నువ్వు నాకు చూడన్నా, నీ నీకు చూసుడు అవుతుంది.
మా వాళ్ళకి ఎక్కువ ఉండే పేర్లు.
ఇగో నెత్తి సాపైంది, ఇక నువ్వు తానం చేయపో. అవ్వతో నేను కూడా చేస్తా, అంత నాకు కూడా వారినాయి. పా పా లే, ఇంకా కూర్చుంటాను.
సరే తీ, లేస్తానా
షాంపులు ఉన్నాయా ఇంకా?
మావునైతే.
లావణ్య, ఓ లావణ్య, ఇంత భూ వేసుకో, ఆకలి పాడైతుంది.
ఏంటిది బువ్వ తింటావా?
బువ్వ తింటా అంటే నువ్వు తినద్దానే.
బువ్వ మాదిందు గాని మన ఊరు వాగుల నీళ్లు వారుతున్నాయట, బిందెడని ఎత్తుకురాపో, చల్లగుంటాయి, మంచిగా తాగుదాం.
ఆగా మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండే, మినరల్ వాటర్ ఉండే, మళ్ళీ వాగుల నీళ్ళు ఎందుకే?
ఓ దిక్కుమల్లోడా, పారే నీళ్లు తాగితే పేలున్న రోగాలన్నీ పోతాయి, తాగితే ఎంత మంచి.
నీ అవ్వ ఆ వాగుల నీళ్ళల్లో ఏమేమో కొట్టుకొస్తే ఆ నీళ్లు తాగితే లేనిపోరు రోగాలు వస్తాయి కాదే.
ఫిల్టర్ నీళ్ళు తాగితే మంచిగా ఉన్నదా? రాత్రి మొక్కలు నొత్తున్నాయి మొక్కలు నొత్తున్నాయి అంటావు కదా, అందుకే వాగుల నీళ్ళు తాగితే మంచిదని అంటున్నా.
నీ అవ్వ అంత చెత్త గిత్తదే, తాగద్దే.
ఓ వెంటలోడా, ఒక రోజు రెండు రోజులు గట్లనే ఉంటాయి. ఇప్పుడు పోయి నీళ్ళలో నీ ముఖం పెట్టుకొని చూడిపో, ఎంత మంచిగా కనబడుతుందో నీ ముఖం.
అంటే అద్దముల కన్నా మంచిగా కనిపిస్తాదే నీళ్ళల్లో ముఖం. అయితే స్వచ్ఛమైన నీళ్ళేనా అవి? తీసుకురాబో బిందె పట్టుకొని వస్తా.
తీసుకొ తాగు.
తీసుకురాపోయే. నీ అవ్వ ఇది చెప్పింది నిజమే, ఎట్లుంటాయో చూడాలి మరి ఆ నీళ్లు తాగి.
నువ్వు తీసుకొచ్చేంతలా నీ కూర వండుతా, చెప్పని తీసుకురాపో.
సరేనా, తీసుకొస్తా. అబ్బా, నా పెళ్ళం లావణ్య అన్నది నిజమే, ఎంత మంచిగా వాడుతుంది బాగు. అబ్బా ఎంత ముద్దుగా వాడుతుంది బాగు. ఆ నా ముఖం నీళ్ళలో కనిపిస్తుంది, ఎంత తెల్లగున్నాయి. గలగల పారేటి గంగమ్మ తల్లి. నీ అవ్వ ఫిల్టర్ నీళ్లు తాగి తాగి పరిచయం అవుతుంది. ఈ వాగు నీళ్లు తాగితే ఉన్న రోగాలు పోతాయట. బా గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి. అవ్వా నీ అవ్వ చెప్పినట్టు మళ్ళీ బాధ. నిజంగానే ఉన్న రోగాలు పోతాయో. ఎంత చల్లగున్నాయి, ఎంత తెల్లగున్నాయి వాగు నీళ్లు. లావణ్య, ఇగో వాగులకు పోయి నీళ్ళు తెచ్చిందే కదా,
వచ్చినావు కదా లోపలికి దే.
నువ్వు తీసుకోపోతే అక్క నుంచి మోసుకొస్తానే అక్క నుంచి వెళ్ళి
ఈ ఆడికెళ్ళి వచ్చినావు ఇంట్లో పెట్టరా? పోదాం.
జబ్బంత నొచ్చి పాడైతుంది.
బాగా ఎత్తుకొచ్చినావు.
అయ్యో అన్ని గొత్కలైనాయి కదా. వానలు పడి పత్తి చేతికొచ్చే లోపే ఖరాబ్ అయిపోయింది పత్తి. ఈసారైనా పెట్టిన పెట్టుబడి వస్తుందో రాదో. ఎట్లా ఏం చేసుడు గిట్లా అయితే? అన్ని గొత్కలైనాయి.
ఓయ్, తల పోసుకున్నాక నెత్తి సాపాది అయినే పెళ్ళైంది వేనాయా?
నీ పేర్లు పాడుగాను ఒకసారి పత్తి చూడు ఎట్లున్నదో.
ఏమున్నదే, మంచిగానే ఉన్నది కదా.
అన్ని గొత్కలైనాయి.
పత్తి చేతికొచ్చే లోపే వాన పడ్డది, మొత్తం తడిసి అన్ని గొతకలైనాయి. నీ అబ్బా, ఇది సగం రేటు కట్టిస్తారో కట్టియరో. మరి ఏం చేద్దామే రావాలి, పెట్టుబడి మందం మంచిగా చాలు, చేతుల కట్టం మేనా మంచిదే, రాని కాడికి రాయి. ఏం చేస్తామే?
ఇక అట్లనే అనుకోవాలి.
అబ్బా, ఈసారి పంట మంచిగా వస్తుంది, పత్తి చేతికి వస్తుంది, మంచిగా ఉంటాం అనుకున్నా. ఛీ, అబ్బా, మనం అనుకున్నది ఏదైతే లేదే.
అవు, ఏదైతలేదు నిజంగానే.
ఇది ఆరబెట్టినా కూడా ఏం చెప్తున్నాం, అన్ని గొతికేలే. పత్తి అంటే బుగ్గ బుగ్గ వస్తే మంచి రేటు వాళ్ళకు మనకేమన్నా రూపాయి ఎత్తుకేసుకుంటాం.
ఏం చేద్దాం?
భయం అవుతుంది రవలి. ఇక ఏం చేస్తాం, దేవుని దయ, మన చేతిలో ఏమన్నా ఉన్నదా? ఇక బాధపడితే ఏం లేదు, పెట్టుబడి మందం మారుతుంది గాని లోపలికి దా, దాన్ని చూసుకుంటే బాధపడకు.
నాకు బాధ అనిపిస్తుంది, నేను రాను పో.
ఏం కాదా లే.
అబ్బా లావణ్య, నువ్వు అన్నది నిజమేనే.
ఏంటిది?
అబ్బా లావణ్య, పారే నీళ్లు తాగితే పానమంతా సలసల అంటాందే, పానమంతా సలసల అంటాందే.
కడుపులో ఏదో కక్ష పెట్టుకొని తప్పనిసరిగా తింగర్నం అవుతున్నట్టు ఉంది.
వాగుల నీళ్లు పారేంత దాకా అవే నీళ్ళు తాగుదామే.
మరి నువ్వేమన్నావు? పార నీళ్ళల్లా చెత్త వస్తే తాగితే రోగం వస్తుందని అన్నావు కదా.
అందుకే లావణ్య, పెళ్ళమ్మ తిన్నోడు బాగుపడ్డాడే.
గందుకే ఈ కాడ నుండి నేను చెప్పినట్టు విను.
ఇగో నువ్వు చెప్పినట్టు మా ఇంట గాని లావణ్య, నేను నీళ్ళకి పోయినా కానీ వాగులా ఇట్లా బిందె పెట్టిందే, పక్క పొన్న జల్ల చేప మెరుచుకుంటా పోయిందే.
చూసినావా, పార నీళ్ళల్లా జల్ల చేప మెరిసిందంటే అవి ఎంత మంచి తెల్లటి నీళ్లు.
ఇగో లావణ్య, నేనే ఎప్పటికీ ఇడిచిపెట్టిందే, అదే కౌసుపోటు శంకరంగా ఉన్నాడు అనుకో, బిందాడ పడేసి షాప్ ఎంబడే బావునే.
ఇక పార నీళ్ళ గన్ని చేపలు వస్తున్నాయా? మరి ముచ్చట శంకర్కి చెప్పపోయావు, ఆయన పోయి పట్టుకొచ్చుకోపోనా?
ఆయన ఏం పట్టుకొచ్చుకోపోవునా అంటాను, మరి నువ్వు ఎందుకు పట్టుకురానే అంటలేవే.
షీ, నేను చేపలు తినా అన్ని ముళ్ళు గుచ్చుతాయి.
బొక్క కూర తింటే బొక్క కూర్చుదా అనే.
ఓ నల్లికుట్లోడా, బొక్క కూరకైతేనేమో తోలు తీసి బొక్క వారేస్తుంది, అదే చేపకు తీసిన కొద్ది ముళ్ళు వెళ్తాయి, చేప వారేస్తావా?
ఓ తలకాయలేందానా, నీతో మాట్లాడు నాది బుద్ధి తక్కువనే, నువ్వు తినవు నన్ను తిననీయవు. ఆ శంకర్ గారు చెప్తా, వాడన్నా పట్టుకొచ్చుకుంటాడు చేపలు.
ఆ గా పని ఆయన నన్ను పట్టుకొచ్చుకుంటాడు.
పోయి చెప్తా. మరి నీకు ఎప్పుడు బుద్ధి నా తక్కువ కాదే, వాడన్నా తెచ్చుకుంటాడు.
చెప్పిరాపో.
శంకరే, ఓ శంకరే,
ఆగో ఏంది చిన్నబాబు గిట్టచ్చినావు?
అల్లుడు లేడా?
ఉన్నాడు చిన్నబాబు.
పిలువు.
ఓ మనిషి ఒకసారి గిట్రా, చిన్నబాబు వచ్చిండు.
అగో ఏందేరా మామా?
ఏం లేదు రానుడా, మన ఉరువాగుల చెల్లెలు ఎదురెక్తానేరా, ఎట్లా తినగలరా, నువ్వు పట్టుకొచ్చుకోపో.
ఏంది జల్ల చేపలు ఎదురెక్కుతానయ్యా? ఓ మనిషి వాక్కడికి పోయి జల్ల చేపలు పట్టుకురా పో. పో.
ఓ మామ, నీకేడ పని లేదా అని దీని ముంగడ చెప్పినావు. ఇప్పుడు వేరే చేప తెచ్చినది మెచ్చది, దానికి జెల్ల చేప కావాలి. నేను వంగన చక్కెర వచ్చినవన్నా చేతుల కత్తయానే. నీ అవ్వ ఉండకాడు ఉండవా మావ నువ్వు?
ఇప్పుడు ఎదురెక్కుతానే కదా, పోయి పట్టుకురా. ఏమైతాను నీకు?
ఎదురెక్కంగానే పోయి బాగా దిగగానే వచ్చి శంకరి పట్టుకో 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 అంటది ఆయన జెల్ల చేప.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
నీ ఎట్లా నన్ను చేసి పట్టుకురా అయ్యారా?
నీ అవ్వ ఇదెక్కడికి పోతేనే?
అరే నేను తినగలరా, అందుకే నేను పట్టుకొచ్చుకోమంటానా?
నువ్వు తినకపోతే నాకు ఫోన్ చేసి చెప్పాలి కానీ దీని ముంగట చెప్తావా? ఇది పట్టిన ఉంటే మూడు కాళ్ళు అన్నట్టు తెత్తవా దేవా తెత్తవా దేవా నన్ను చంపుతుంది. నేను వాగులో పోయి ఏడపోరాలే.
అరే బిడ్డ కన్నా ఎక్కువరా, బిడ్డ అంటే ప్రాణం కదరా నీకు. పో, ఎట్లా పోయినా నేను చూస్తా, పోతురా అల్లుడు.
పట్టుకురా పో, నేనంటే మాట్లాడు పట్టుకురా. నాకు జల్ల చేప కావాలి. ఓ మనిషి ఇలా ఎట్లనైనా పోయి జల్ల చేప పట్టుకురా, లేకపోతే మా అమ్మగారింటికి పోతే చెప్తానా?
నీ అవ్వ జల్ల చేప ఇవ్వకపోతే మీ అవ్వగారింటికి పోతావా? జల్ల కోసం నన్ను జల్లు అనిపిస్తాను వారే, నన్ను జల్లు అనిపిస్తాను వారే.
నా ఆవేదనను అర్థం చేసుకోండి.
నువ్వన్నట్టు జల్ల చేప మా పట్టుకత్త గాని మరి బండికి పైసలు అడుగుతావా?
పైసల విషయం తర్వాత, ముందు నువ్వు చేప పట్టుకురా పో.
పట్టుకురావన్నంటవా?
పట్టుకురా, తప్పని చెప్తానా?
తప్పదంటవా? నీ అవ్వ జల్ల చేప కోసం నన్ను జల్లు అనిపిస్తాను గానీ జల్ల చేప మావ ఎదురెక్కుతానే అంటాడు కదా, మా పట్టుకత్త గాని మరి బండికి పైసలు అడుగుతావు కదా?
మా అడుగుతుంది.
సరే ఇదే మాట వినుండు, సరేనా?
సరే సరే తీ, పట్టుకరా.
సరే పోయి పట్టుకత్తా. ఏ పాట ఎదురెక్కుతానే చూస్తా.
బాగా పట్టుకరా చేపలు, ఒక్కటే పట్టుకరాకు.
ఈ శంకర్ ఈ ఏ బాగంటే ఎన్ని తింటావు? ఒక్కటి ఆయవన్నాయి, రెండు తెత్తా పెద్ద సంచులేసుకొని.
సరే తీ, పోయిరా.
సరేనా? పోతానా? ఈ శంకర్ గారు వాగులు దిగినాక చేపలు నాకు వాడయా చూస్తా. నువ్వంటే ప్రేమే కాదే.
సరే.
ఇగో జల్ల చేపలు తెచ్చినాక మరి బండికైతే పైసలు అడగాలి.
అబ్బా అడుగుతుంది.
ఏ ఇక నువ్వు చింతపండు నానేసుకో, నీ చేపలు తెచ్చుడే, కడిగి పులుసు పెట్టుడే, అర్థమైతుందా?
సరే పోయిరా.
పోతానా?
చాలు, చేప లేకపోవాలి అప్పుడు చెప్తాము.
అయితే ఇట్లా పట్టంగా పడుతుంది, ఎందుకంటే నీ చేయి తాకినా కదా, ఈ చేయి ఆ ఇట్లా షాక్ కొట్టినట్టు ఇట్లా వాగులో పోయి వరంగానే జిల్ల షాప్ వస్తుంది.
చాలు.
పోతుంది. సినిమా డైలాగ్ అవ్వ కొడుకా, ఎర్రమామ చెప్పినట్టు జల్లలు మస్తు ఎదురెక్కుతానాయి. అబ్బా ఈ అవ్వ 2 జల్ల చేపలు కొంటపోయిందనుకో, నా పిల్ల వాళ్ళ అవ్వగారిని అడిగి బండి కొనిత్తది. అబ్బా దొరికే, నీ దండం పెడతా, దొరకరాదే. ఆగే అబ్బా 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 మిస్ అయిందిరా. అవ్వని మొత్తం జల్లలు ఉన్నాయి, వేరే చేప కననే పడతలేదు పారే నీళ్ళల్లా. అప్పని అవ్వని ఛీ, ఒక్కటి దొరుకుతలేదేంది నీ అవ్వని. అటు పోతే దొరకనే దొరుకుతలేవు. అబ్బా జల్లలు ఎదురత్తానైటు, ఇప్పుడు దొరకపోతే ఇక నేను వేస్టే, నా ఇజ్జత్ మానం పోతుంది. ఇక దొరకబడతా. అబ్బా రవలి, 2 జల్లలు దొరికినాయి అత్తానా. రవలి, ఓ రవలి,
ఆగో తెచ్చినావా?
తెచ్చుడేందే ఒక్కటి కాదు, నువ్వు అన్న చేప జల్లలు తెచ్చిన, ఉష్కల అంగవాడి ఒత్తి తెచ్చిన, అంగవాడి ఒత్తి తెచ్చిన.
సరే గాని టీ అండుతా.
అయ్యో అండుతూ గాని తిన్నాక మరి మీ వాళ్ళను బండికి పైసలు అడుగుతావు కదా.
సరే మా అడుగుతుంది.
ఏవో పెద్ద పెద్ద ముక్కలు, నీ ఇష్టం ఉన్నంత తినిపోవే, బండికైతే అడగకు, మర్చిపోకు.
సరే మా అడుగుతుంది, ఎన్నిసార్లు చెప్తావు?
పో. అయ్యా అబ్బా దేవుడా, నా భార్య కోరిక నెరవేర్చిన. ఇక తిన్నాక బండి పైసలు అడిగిందనుకో, సిట్టి పైసలు రాగానే వాళ్ళే వాళ్ళకిత్తా. నాకు ఉత్తగేమద్దు, పరాయి సొమ్ము పామాసు ఉంటుంది, దాని పైసలు నాకెందుకు, నాయ నాకు ఇచ్చినాక నేనే వాళ్ళని ఎందుకు అడుగుతా? అందుకే దాన్ని మెల్లంగా బుదరికిత్తానా. నాకు ఇచ్చేటి ఉంటేనా చిటికలు చిటికలు వేసి అమ్మను సింగు సింగు అని ఎగురుకుంటా తేపు అంటును. వాళ్ళు ఇచ్చేది నాకు రూపాయి లేదు కాబట్టి దాన్ని బదులు అడకరమ్మంటానా. అడకత్తది ఇక జల్ల సాప తింటది, బండికి పైసలు అడుగుతుంది.
3 గంటల తరువాత.
రవలి, జల్ల చేపల కూర ఎట్లున్నదే?
ఎట్లున్నదా చెప్పన్నా?
చెప్పు చెప్పు చెప్పే. పారే నీళ్ళకెళ్ళి తెచ్చిన కదా పానంతోటి కమ్మగానే ఉంటది.
చెప్పరా కాగవా?
చెప్పు.
జల్ల చేపల కూర తింటంటే పానమంతా జల్లు జల్లు అన్నదే, జల్లు జల్లు అన్నదే.
నా మీద నాకే నమ్మకం లేదు సార్, మీరైనా నమ్మండి సార్.
ఏంది జల్ల చేప తింటే పానం జల్లు జల్లు అంటుందా?
నీకు ఏం చల్లు అన్నదో ఏమైందో నాకు తెలియదు కానీ ఇగో జల్ల చేపలు తెచ్చినాక మీ వాళ్ళను బండికి పైసలు అడుగుతా అన్నావుగా బుజ్జి, అడుగు.
ఇప్పుడు ఆరో చిట్టి ఇస్తా అన్నాడు కదా, మళ్ళీ మా వాళ్ళ దగ్గర పైసలు అడుగుడు ఎందుకు? ఇంకా 3 నెలలు అయితే నీ పైసలతో నువ్వే కొనుక్కోవచ్చు కదా.
అగో నీ అవ్వని జల్ల చేపలు తెచ్చిరాక అడుగుతా పో అడుగుతా పో అన్నావు, తెచ్చి తిన్నాక మళ్ళా మాట మారుతారేమైందే?
అగో చూద్దాం తీయన్నా, మళ్ళీ అప్పటికొచ్చుకున్నాడు ఎందుకు? నీ పైసలు నీకు అత్తనే కదా, కొనుక్కుందు తీ. ఇగో జల్ల చేప తింటా షెక్కిలకు ముళ్ళు గుచ్చిందే.
చాలు చాలు బాబు, నాటకాలు చాలా చూసాములే మేము.
నీ అవ్వ బండికి పైసలు అడగంటే చెక్కిళ్ళ ముళ్ళు గుచ్చిందంటాను. అసలు మీ అవ్వగారిని అడుగుతావు అడగవా చెప్పు.
ఇగో నువ్వు ఇంకో తప్ప గిట్లనే అన్నావు అనుకో, నిన్ను ఇష్టపెట్టి నేను మా అవ్వగారింటికి పోతే చెప్తానా.
అబ్బ బుజ్జి గంత పని చేయకే, ఇక అడగవా?
ఏ నేను అడగపా,
ఇక్కడికి రావడమే మన చేతుల్లో ఉంటుంది కానీ.
అడగవా?
నేను అడగా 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 అంటే ఇంకో తప్ప అడిగినావు అనుకో, ఈ అడగా అనే దానికి సమాధానం కూడా చెప్తానా.
అడగవానే? అడగవా? నీ అవ్వని నీతోటి గోసేకున్న చూడు. నీ అవ్వ నువ్వు కాలుకెత్తే మెడకెత్తావు, మెడకెత్తే కాలుకెత్తావు. నా చిట్టు పైసలు వచ్చినాకనే నేనే సొంతంగా కొనుక్కుంటా. నీ అవ్వ ఎవరి పైసలు అద్దు.
కొనుక్కో.
అయ్యో కొనుక్కుంటామ్మా, రోజులు నీ నడతానే నడవని. సరే గాని పువ్వెత్తుబా.
ఏ తప్ప ఎందుకు ఎత్తాను? Hi friends, welcome to Shankar comedy.
Hi friends,
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేసుకోండి.
అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి.
వాగులకు పోయి చేపలు పట్టినవరా అల్లుడు?
నువ్వు ఆగులు నీళ్ళు తాగలేదా మామ? బా.
బాయ్.